జై బాబా. నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అపార దివ్యా కృపా సాగర, అపార దివ్యా కృపా సాగర, సకల చరాచర జగదుద్ధార, సకల చరాచర జగదుద్ధార, నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవ. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవ. జోహారులివే శ్రీ మెహరు బాబా, జోహారులివే శ్రీ మెహరు బాబా. మహిని జనించిన మానవ రూప, మహిని జనించిన మానవ రూప, ఇహ పరానంద జీవనమీవ, ఇహ పరానంద జీవనమీవ, భవ భయ భంజన పరమ పావన, భవ భయ భంజన పరమ పావన. నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధతనంతము చేసి, అజ్ఞానాంధతనంతము చేసి, దివ్య విజ్ఞాన దృష్టిను సంగి, దివ్య విజ్ఞాన దృష్టిను సంగి, అరిషడ్వర్గములం తరింపగా, అరిషడ్వర్గములం తరింపగా, అవ్యయ మోక్షం అనుగ్రహిం, అవ్యయ మోక్షం అనుగ్రహిం. నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా, అవతార్ నమో దేవ దేవా. జై బాబా. అందరికీ జై బాబా అండి. Thank you Rajani, thank you Baba. జై.
జై బాబా అండి. ప్రార్థనా గీతంతో ఈరోజు సహవాస్ ప్రారంభించినందుకు జై మెహర్ బాబా. ప్రభు ఇచ్చిన ఈ అద్భుత అవకాశంలో మనం అది అలాగా అనే పుస్తక పఠనాన్ని చేసుకుంటున్నాం ప్రభు అనుమతితో. ఇందులో బాబా చెప్పిన యథార్థ సంఘటనలు అంటే ప్రభు ప్రేమికులకి ఇచ్చిన సందేశాలని మాటల రూపంలో ఇరిచి ద్వారా మనం తెలుసుకుంటున్నాం. అంటే సంస్కారాలు అంటే ఏంటి, బాబాని ఎలా సంతోషపెట్టాలి, బాబాకే ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఇట్లా అంటే మనలో ఉన్న భగవంతుని ఎలా మనం గుర్తెరిగి ఆ జ్ఞానాన్ని కలగాలి, ప్రభు కృప ఎలా మన మీద వర్షిస్తుంది, ఇలాంటి అద్భుతమైన విషయాలు బాబా చెప్పిన అద్భుత విశేషాలను సంఘటనలు కథల ద్వారా మనకి ఇరిచి తెలియజేస్తున్నారు. మనం ఎక్కడున్నామంటే ఈ పుస్తకంలో ధుని గురించి ఇరిచి చెప్తున్నారు. ధుని అంటే ఒక ధ్యానమని, పూర్వకాలంలో అరణ్యవాసానికి వెళ్ళిపోయి అక్కడ వాళ్ళ సేఫ్టీ కోసం అంటే క్రూర మృగాల నుంచి దోమల నుంచి రక్షించుకోవడం కోసం అగ్ని వెలిగించారు. అది క్రమేపీ క్రమేపీ ఏమైందంటే ఒక పవిత్ర స్థలంగా, ఒక మహానుభావుడు ఉండే ప్లేస్ కింద ధుని ఒక భాగమైపోయింది అప్పట్లో. కానీ అది ఒక పవిత్ర కార్యంగా భావించేవారు. అరణ్యంలోకి వెళ్ళి సన్యసించడం, భగవంత అన్వేషణలో జీవిత గడపడం, ఇది ఒక పవిత్ర బాధ్యతగా కూడా స్వీకరించేవారు. కుటుంబం వాళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చేవారు. కానీ రాను రాను ఈ ధుని ఏమైపోయిందంటే అది సద్గురువుల దగ్గరికి, మహానుభావుల దగ్గరే వెలిగించే ధుని కింద మారిపోయింది అంటున్నారు. అంటే అలా క్రమక్రమంగా దాని స్థాయి ఎక్కడికి వెళ్ళిపోయిందంటే సద్గురువులు సాధువుల దగ్గరికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత మెహర్ బాబా ఎప్పుడు ధుని వెలిగించారో కూడా ఇది చెప్తున్నారు. మెహర్ బాబా రైతులు కరువుగా ఉంది, వర్షం కావాలని అడిగినప్పుడు బాబాయే స్వయంగా గొయ్యి తవ్వించి అందులో కట్టెలు వేసి నిప్పు రగులుస్తారు. అనంతరం పెద్ద కుంభవృష్టి వర్షం పడుతుంది. అలా ధుని ప్రారంభమైంది. కొన్ని రోజులు కంటిన్యూస్ గా చేసినా కూడా 1941 డిసెంబర్ 12వ తారీఖు నుంచి ఈ ధుని అన్నది ప్రతి నెల 12వ తారీఖున బాబా మమ్మల్ని వెలిగించమన్నారు, మేము వెలిగిస్తున్నాం. అంతేకాని బాబా దీని ఉద్దేశం ఏంటి, దీని కారణం ఏంటి మేము ఎప్పుడు అడగలేదు. అలా మేము విధేయత చూపామన్నాడు ఇరిచి. ఇంకా ధునిలో వేసే ఈ కట్టెల గురించి అంటే గంధపు చెక్కలు వేస్తూ ఉంటాం కదా, దీని గురించి ఇరిచి ఏం చెప్తున్నాడంటే దుని రోజు నాడే అది చేయడం అన్నది కరెక్ట్ ప్రొసీజర్ కాదు. బాబా చెప్పారు కనుక ఆయనకి విధేయత చూపడం అన్నది ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో అది చేస్తాం. కానీ ఆ డిసెంబర్ 12నే బాబాని గుర్తు చేసుకోవడం కాదు, ప్రతిరోజు ప్రతి క్షణం నీ హృదయాన్నే దుని చేసి బాబా మీద ప్రేమాగ్ని రగుల్చు అని చెప్తున్నాడు ఇరిచి. అదే అసలైన ధుని అంటున్నాడు. ధుని అంటే మనలో ఉన్న హృదయాన్ని ధునిగా చేసి ఆ ప్రేమాగ్ని రగిల్చి ఆ అగ్నిని నిరంతరం రగిలేలా చేసుకోండి అని చెప్తున్నాడు ధుని గురించి ఇరిచి. నిన్నటి రోజు ఏం తెలుసుకున్నామంటే బాబా ఎంత అమాయకత్వాన్ని ప్రకటిస్తారు అంటే ఈ ధుని సందర్భంగానే జరిగిన ఒక చాలా సంఘటనలు ఉన్నాయి, కానీ ఇది నా హృదయానికి హత్తుకుపోయింది అని చెప్పి 1920లో తొలి రోజుల్లో జరిగిన ఒక సంఘటన గురించి చెప్తున్నాడు ఇరిచి మనకి. అదేంటంటే ఒక రైతు చాలా లోతుకి నూతి కోసం ఆ నీళ్లు తవ్వినప్పుడు నీళ్లు ఎంతకీ పడవు, అప్పులు పాలైపోతాడు, చాలా కష్టాల్లో ఉంటాడు. బాబా దగ్గరికి వచ్చి వేడుకుంటాడు, బాబా నువ్వు తప్ప నన్ను రక్షించే వాళ్ళు ఎవరు లేరు అంటే బాబా అంటారు, ఎన్ని లోతులు తవ్వావు, ఎక్కడ తవ్వావు, నీ భూమి ఎలా అంటే సాధారణ మానవుడు ఇంకో సాధారణ మానవుడికి తన ప్రాబ్లం చెప్తే ఎంత ఓపికగా వింటాడో అంత అమాయకంగా బాబా మొత్తం అంతా తెలుసుకుని బాబా చిన్న సలహా ఇస్తారు. నువ్వు ఒక పని చెయ్యి, ఇంత లోతు తవ్వావు కదా, ఇంకో 5 అడుగులు తవ్వు అంటారు. అంటే ఆ రైతు అప్పటికే చాలా విసిగిపోయి ఉంటాడు. కానీ బాబా మీద ఉన్న అపార నమ్మకం వల్ల అతను ఏం చేస్తాడంటే ఇంటికి వెళ్ళి ఆ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. బాబా ఇతను వెళ్ళిపోయాక ఏమంటారంటే మండలితో, నేను అనవసరంగా ఆ మాట అన్నానేమో, ఒకవేళ నీళ్లు పడకపోతే మొత్తం గ్రామం గ్రామం అంతా వచ్చి మన మీద నిందలు వేస్తారు, మన ఈ ప్రదేశం నుంచి ఖాళీ చేసేయమంటారు, ఎలాగా ఎలాగా అని చెప్పి ఆ రైతు మళ్ళీ బాబాని కలిసే వరకు బాబా తపన చెందుతూనే ఉంటారు. ఎలాంటి పరిస్థితి ఏర్పడిందంటే తెల్లారి లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు బాబా ఇదే మాట, నేను అనవసరంగా అన్నానేమో, నేను అనవసరంగా అన్నాను. అప్పటికీ మండలి 2-3 సార్లు ఓదారుస్తారు. అంటే ప్రభువుతో చెప్తారు, బాబా ఇది నమ్మకం ఉంటే అది మంచే జరుగుతుంది, అది మంచి జరిగితే మనకు కూడా మంచిదే కదా, మీరు ఎందుకు అలా కలత చెందుతారు అని ఎంత ధైర్య వచనాలు బాబాకి చెప్పినా బాబా బేలగా అమాయకంగా నేను అలా అనకుండా ఉండవలసింది, అనకుండా ఉండవలసింది అంటూ ఉంటే మండలి వాళ్ళు బాబాకి ఎదురు పడ్డానికి కూడా భయపడేవారట. అంటే ఎదురుపడినప్పుడల్లా ప్రతి మండలి వాళ్ళు ఎవరైనా ఎదురుపడ్డారనుకోండి, అయ్యో నేను ఆ రైతుతో అలా అనకుండా ఉండవలసింది అనేసరికి ఇంక మండలి భయపడిపోయి బాబాకి ఎదురుపడితే ఇదే మాట్లాడుతూ ఉంటారని చెప్పి తప్పించుకు తిరిగేవారట. అలా కొన్ని రోజులు జరిగాక ఒక పెద్ద గుంపు, ఆ రైతు పెద్ద గుంపుతో బాబా దగ్గరికి వస్తున్నట. ఇది బాబా చూసి కంగారు పడిపోయి, అంటే ఒక దైవీ మానవుడు సాధారణ మానవుడు ఎలా ప్రవర్తిస్తాడో అలా ప్రవర్తించారు బాబా అని చెప్తున్నాడు ఎరిచి. ఆ గుంపును చూడగానే బాబా కంగారు పడిపోయి, అదుగుదుగో వాళ్ళు వచ్చేస్తున్నారు, మన మీద నింద వేసేస్తారు, మన ఈ మెహరాబాద్ ఖాళీ చేసేయమంటారేమో అని కంగారు పడితే మండలి బాబా లేదు లేదు, వాళ్ళ చేతుల్లో మిఠాయిలు దండలు అన్నీ ఉన్నాయి, ఇదేదో మంచికే అని బాబాకి చెప్పి వాళ్ళని బాబా దగ్గర తీసుకొస్తారు. అప్పుడు రైతు చాలా ఆనందపడతాడు. ప్రభు నీ కృపతో నేను ఇలాగ 5 అడుగులు తవ్వమన్నావు, నువ్వు 2 అడుగులు తిరిగేసరికి నాకు జలం పడింది, మా కుటుంబం కొన్ని వేల మంది గ్రామంలో ఉన్న వాళ్ళందరం కూడా మేము చాలాగా అంటే నీటి వలన చాలా లబ్ధి పొందాము, ఇదంతా నీ దయ స్వామి, నీకు కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చామని చెప్పి అందరికీ మిఠాయిలిచ్చి బాబాకి దండలేసి వెళ్తారు. వెళితే బాబా చూడండి, అంటే బాబా చేసిన మహిమ వలన నీరు పడింది అని రైతులు అనుకుంటుంటే అదేమవుతుందంటే రాను రాను బాబా మహిమలు చేస్తాడు అని గ్రామంలో వెళ్ళిపోతుంది. అంటే అంత అమాయకంగా ప్రజలు ఉండేవారు కనుక బాబా ఆ మహిమలు అన్న మాటను తీసేసి వాళ్ళలో మీకు నా మీద ఉన్న నమ్మకమే అలా చేయించింది అనేలా చెప్తారు బాబా. అంటే మొత్తం కథంతా ఆ రైతు ఎలా వచ్చాడు, ఏం జరిగింది, బాబా ఏమన్నారు, తను ఎలాగా చెప్పాడు, ఇవన్నీ బాబా మళ్ళీ మొత్తం అంతా చెప్పించి బాబా లాస్ట్ లో అంటారు, నీ నమ్మకమే మహత్తు చేసింది అంటున్నారు బాబా. నేనేం మహిమలు చేయడానికి రాలేదు ఇక్కడికి, కానీ నీ నమ్మకం ముందు చూసావా, అదే మహత్యం చేసింది, అదే నీ ఇక్కడ నీళ్లునిచ్చింది తప్ప నేనేం చెయ్యలేదు. ఎందుకంటే సృష్టి ఏర్పాటులోనే మొత్తం అంతా ఏర్పాటుతో నేను చేశాను కనుక ఇందులో నేను ఏర్పాటు చేయవలసింది ఏమీ లేదు. కాబట్టి నీ దృఢ విశ్వాసం ఎంత గట్టిగా ఉంటే నీ నమ్మకం అంత దృఢంగా ఉండి ఆ పని, ఆ కార్యాన్ని ఒక మహిమగా తయారు చేసి నీకు నీళ్లు వచ్చేలా చేసింది అంటారు బాబా. అలా ఆ రైతుని దీవించి పంపించేశారు. ఆ రైతు కుటుంబం ఈ జనాలందరూ వెళ్ళిపోయాక బాబా మళ్ళీ మొదలెడతారు. ఏమని, చూసారా, నాలో ఏం లేదు, నాకు అసలు అక్కడ నీళ్లు ఉంటుందనే తెలియదు, ఆ రైతుకున్న దృఢ విశ్వాసం ఆ నమ్మకమే అతనికి నీళ్లు ఇచ్చేలా చేసింది అని చాలా సార్లు అనేసరికి మండలికి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే మండలికి ఎందుకు కోపం వస్తుందంటే ఇరిచి చెప్తున్నారు, మెహ్రాబాద్లో కూడా చాలా నీటి ఎద్దడి ఉండేది. అప్పట్లో ఒక నుయ్యి ఉండేది, ఆ నుయ్యిలో ఆ వాటర్ సరిపోయేది మా అందరికీ. కానీ రాను రాను బాబా ఈ విశ్వ కార్యక్రమాలు మొదలెట్టారు. హాస్పిటల్స్ అని, ధర్మశాలలని, స్కూల్స్ అని, మస్తుల కార్యక్రమం ఇలా జనం ఇలా పెట్టడంతో జనాభా పెరగడంతో నీటి ఎద్దడి ఎక్కువైపోయింది. అప్పుడు ఈ మండలి వాళ్ళు పాపం చాలా చోట్ల నుయ్యి కోసం తవ్వి, నీళ్ల కోసం తవ్వి తవ్వి అలిసిపోయి బాబా దగ్గరకు వచ్చి అడుగుతారు, బాబా మనకి నీటి ఎద్దడి ఎక్కువ ఉంది కనుక మీరు ఒక ప్లేస్ చూపించండి, ఆ ప్లేస్ లో మేము తవ్వుతాము నుయ్యి అంటే బాబా పొలాల దగ్గర ఏదో ఒక ప్లేస్ చూపిస్తారు. కానీ మండలి వాళ్ళకి పని ఒత్తిడి వలన బాబా చెప్పిన ప్లేస్ లో రాయి పెట్టి 2 రోజుల తర్వాత ఆ నుయ్యి తవ్వుదాం అని వెళ్తారు. వెళ్ళేసరికి ఆ రాయి ఎవరు తీసేస్తారు. తీసేస్తే వీళ్ళకి అలవాటైన ప్లేస్ వలన బాబా పెట్టిన ప్లేస్ కన్నా కొంచెం అటు ఇటుగా అక్కడ తవ్వుతారు. బాబా కూడా ప్రతిరోజు అడుగుతూ ఉంటారు మండలి వాళ్ళని, ఎంత లోతు తవ్వారు, నీళ్లు పడిందా, ఇలా అడుగుతూ ఉంటారు. కానీ ఎంత లోతు తవ్వుతారంటే అండి, ఇక్కడ ఇరిచి చెప్తున్నాడు, రైతు తవ్విన లోతు ఆ డెప్త్ కన్నా ఇంకా లోపలికి వెళ్ళి తవ్వారట, కానీ నీళ్లు పడలేదు. ఆఖరికి బాబా అన్నారట, పోనీ వదిలేయండి అన్నారట. చూడండి ఎంత నిరాశ వచ్చేస్తుంది, ఇంక నీళ్లు పడిపోతాయి బాబా చెప్పిన ప్లేస్ కదా అని హోప్ లో ఉన్నారు వాళ్ళు. తీరా చూస్తే నీళ్లు పడలేదు. పైగా ఈ రైతు నమ్మకమే నీళ్లు పడేలా చేసింది అంటున్నారు. దాంతో మండలి వాళ్ళకి కోపం వచ్చేలా చేసింది అని చెప్తున్నాడు ఇరిచి. ఇంకా ఆగలేక ఈ రుస్తుం అనే అతను బాబాతో డైరెక్ట్ గానే అనేస్తాడు, ఎంత అన్యాయం చేస్తున్నావు బాబా నువ్వు, మేం చేసిన అన్యాయం ఏంటి, వాళ్ళని చేసిన పుణ్యం ఏంటి, వాళ్ళు అడిగిన వెంటనే నీళ్ళు ఇచ్చేసావు, మనకి ఇంత ఇబ్బంది ఉంది, ఇంత మెహరాబాద్లో అవసరం ఉంది, మనకెందుకు నీళ్ళు ఇవ్వటం లేదు, అసలు నీ ఉద్దేశం ఏంటి, పైగా నువ్వేమంటున్నావు రైతుకు నమ్మకం ఉంది అంటున్నావు, అంటే మాకు నమ్మకం లేదా, అలా నమ్మకం లేనప్పుడు మేము ఇక్కడ ఎందుకు ఉండడం, మా మూటా ముల్లే సర్దుకుని నిన్ను వదిలేసి వెళ్ళిపోతాం అని చెప్పేస్తాడు ఖచ్చితంగా రుస్తుం. నిన్నటి వరకు అంతవరకు మనం తెలుసుకున్నామండి. ఈ రోజు బాబా ఏం చెప్తున్నారంటే ఈ తన అక్కసనంతా వెళ్ళబోసేశాడు రుస్తుం అని రాసి చెప్తున్నాడు రిచి. బాబా చిరునవ్వు నవ్వుతూ ఇలా అన్నారు, ఆ రైతు నీళ్లు కావాలని నా దగ్గరికి వచ్చినప్పుడు నేను మరో 5 అడుగులు తవ్వు అని చెప్పాను. అది కేవలం ఒకరు మరొకరిని ఓరడిస్తూ మాట్లాడినట్లు చెప్పాను. అతడు నిజంగా నీళ్లు కనుక్కుంటాడని నాకు తెలీదు. అయితే వాని నమ్మకం మహత్తుని తయారు చేయగా నీళ్లను కనుక్కోగలిగాడు. మరి అతడు నీళ్లను కనుక్కోకపోతే ఏం జరిగేది? అతని నమ్మకం బొమ్మైపోయేది. ఊరంతా నన్ను గురించి చెడుగా చాటించేవాడు. నాలో అతనికి నమ్మకం ఉంది నిజమే, అది కేవలం నీటి కోసమే ఉంది. నీళ్లు పడ్డప్పుడు అతని నమ్మకం మరింత బలపడింది. ఒకవేళ నీళ్లు పడి ఉండకపోతే వాని నమ్మకం చెదిరిపోయేది కదా. నా మండలి విషయంలో నాకు బాగా తెలుసు. బాబా ఎంత అద్భుతంగా చెప్తున్నారో చూడండి. ఆ రైతు దేనికోసం వచ్చాడు? నీళ్ల కోసం వచ్చాడు. ఆ నీళ్ల కోసం నమ్మకంగా నన్ను నమ్మి వచ్చాడు. అతని నమ్మకం దేని మీద ఆధారపడి ఉంది? నీళ్ల మీద ఆధారపడి ఉంది. ఒకవేళ నేను నీళ్ళు ఇవ్వలేదనుకోండి, ఆ నమ్మకం వమ్మైపోతుంది, ఊరంతా చాటి చెప్తాడు. కానీ అతని నమ్మకం నిజంగా నీళ్ల కోసం కనుక అతని నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను నీళ్లు పడేటట్లు చేశాను. అతని నమ్మకం కేవలం నీళ్ల వరకే అని చెప్తున్నారు. కానీ మీరు అంటే మండలి గురించి బాబా చెప్తున్నారు చూడండి. మీకు నీళ్లు పడినా పడకపోయినా నా దైవత్వంపై మీకున్న దృఢ విశ్వాసం ఎంతటి బలమైందంటే దాన్ని ఏదీ చెదరగొట్టలేదని నాకు తెలుసు అన్నారు బాబా. అంటే బాబాకి ఎంత అపార ప్రేమ ఉందో మండలి మీద మనకు అవగతం కావాలండి. బాబాకి కూడా మండలి మీదే కాదండి, ప్రేమికుల మీద కూడా అపార ప్రేమ మనకి అవగతం కావటం లేదు. ఇక్కడ నేను సందర్భం కాకపోయినా చిన్న విషయం చెప్తాను. ఈ రాధాకృష్ణ సీరియల్ చూస్తున్నంతసేపునండి బాబా మనమే కనిపిస్తున్నాను నాకైతే. ఎందుకంటే భగవంతుడికి ఎంతో తపనుంటుంటా ఆ ఆత్మని పరమాత్మలో కలుపుకోవాలని ఇరిచి కూడా అంటారు. బాబాకే ఎక్కువ తపనుంటుంది మనకన్నా, ఈ ఆత్మ నాలో కలుపుకోవాలి, ఈ ఆత్మ నాలో కలుపుకోవాలి ఏదో రకంగా అని ఎదురు చూస్తూ ఉంటాడు. అంటే నాకు అర్థం కాలే. ఈ సీరియల్ చూసినప్పుడు కృష్ణుడు ఎంత తపన పడిపోతాడో రాధని తనలో కలుపుకోవాలని ఆమెలో ఉన్న ఒక్కొక్క బలహీనతను తీస్తూ ఉంటాడు. కానీ మళ్ళీ ఇంకో బలహీనత వచ్చేస్తూ ఉంటుంది ఆవిడలో. అంటే మనం కూడా అలాగే ప్రాపంచికానికి అతుక్కుపోతూ ఉంటామండి. అందుకే బాబా దృఢ విశ్వాసంగా ఉండండి, రెండు చేతులతో నా కొంగు పట్టుకోండి అని ప్రతిసారి ఎలర్ట్ ఎందుకు చేసేవారు అంటే ఈ దృఢ విశ్వాసమే ఎంతటి దేన్నైనా చేస్తుంది అని చెప్పడం కోసం బాబా ఈ సంఘటన ద్వారా చెప్తున్నారు. రైతుకేంటి,
లేదంటే పడుకుంటాను అన్నాడు.
ఈ రైతుకేంటి కేవలం నీళ్ళిస్తే చాలు, నీళ్ళిస్తే బాబా బాబా భగవంతుడు అని నమ్మకం కలుగుతుంది, ఊరంతా చెప్తాడు. ఆ నీళ్ళు ఇవ్వలేదనుకోండి మొత్తం నమ్మకం అంతా పోతుంది. ఆ నీళ్ల కోసమే వచ్చాడు కనుక నీళ్ళు ఇచ్చేసాను, కానీ మీరు అలా కాదు అని చెప్తున్నారు. మీరేంటి నీళ్ళిచ్చినా నిప్పులిచ్చినా ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా మీరు మీ విశ్వాసం ఎంత బలమైనదంటే నా నుండి దూరం చెయ్యలేనిది, నేను తప్ప మీకు ఇంకేమీ అక్కర్లేదు. కనుక నాకు తెలిసింది ఏంటంటే మీ దగ్గరున్న ఈ దృఢ విశ్వాసం ఉంది చూసారా, నమ్మకం వేరు విశ్వాసం వేరండి. ఇక దీని గురించి కూడా బాబా చాలా డీటెయిల్ గా మనం నమ్మకం నమ్మకం అంటాం, కానీ నమ్మకానికి దృఢ విశ్వాసానికి గల వ్యత్యాసాన్ని బాబా చెప్తున్నారు. నమ్మకం అనేది భక్తి ద్వారా వస్తుంది, దృఢ విశ్వాసం ప్రేమ ద్వారా వస్తుందని బాబా చెప్తున్నారు. బాబా ఏమంటున్నారు, మండలికు నీ దృఢ విశ్వాసం దేన్ని చెదరగొట్టలేదు అని చెప్తున్నారు. అంటే నా నుంచి మీరు దూరం అవ్వలేరు అని చెప్తున్నారు బాబా. కాబట్టి తన నమ్మకం వల్లనే రైతు అనుగ్రహింపబడ్డాడు. కానీ మీరు నీళ్లు పడకపోయినా మీ పనులు మీరు చేసుకుంటూ నాపై దృఢ విశ్వాసంతో ఉండిపోయారు నా దగ్గర, కనుక మీరింకా ఎంతో అనుగ్రహింపబడ్డారు. ఎందుచేతనంటే మీరెవరూ నీళ్ల కోసం నా వద్దకు రాలేదు అంటూ బాబా ఇంకా ఇలా చెప్తున్నారు. నమ్మకంతో అనుగ్రహింపబడే వారికి, దృఢ విశ్వాసంతో అనుగ్రహింపబడే వారికి మధ్య కొండంత తేడా ఉంది. దృఢ విశ్వాసంతో అనుగ్రహింపబడిన వారు రెట్టింపు అనుగ్రహం పొందినట్లు. నమ్మకం అనేది మిమ్మల్ని కొంతవరకు తీసుకెళ్తుంది, అంటే నమ్మకం వెనక్కి కూడా తీస్తుంది. పరిస్థితులు మీకు అనుకూలించకపోతే మీ నమ్మకం సనగిలుతుంది, పూర్తిగా పోవచ్చు కూడా. అంటే దృఢ విశ్వాసం ఏముంటుందంటే ఎలాంటి పరిస్థితులు ఎదురైనా నాకు ప్రభువే కావాలి అన్నది దృఢ విశ్వాసం. ఇక్కడ నమ్మకం అనేది ఎలా ఉంటుందంటే పరిస్థితులకు అనుగుణంగా మారిపోతూ ఉంటుంది. అంటే వాడికి అనుకూలంగా జరిగితే నమ్ముతాడు, అనుకూలంగా జరిగిపోతే వదిలేస్తాడు, అంటే పూర్తిగా పోగొట్టుకుంటాడు నన్ను అని చెప్తున్నారు బాబా. కానీ దృఢ విశ్వాసం పరిస్థితులకు అతీతమైనది అంటున్నారు బాబా. అంటూ నన్ను నన్నుగా చూడగలిగేంత వరకు మీ దృఢ విశ్వాసం ఎటువంటి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని చలించనీయకుండా నడిపిస్తుంది. నాయున్న భక్తికి ఫలితం నమ్మకం కాగా దృఢ విశ్వాసం నేను మీకిచ్చే నా కృప యొక్క బహుమానం. అంటే ఆ బహుమానాన్ని మండలి వారు పొందేశారు గనుకే బాబా అదే అంటున్నారు, దృఢ విశ్వాసం వలనే నా అనుగ్రహానికి పాత్రులయ్యారు అని. అంటే దృఢ విశ్వాసం మరింతగా అనుగ్రహింపబడుతుంది అనమాట. అందుకని బాబా మనం ఇంకోసారి చదువుకుందామండి. పరిస్థితులు అనుకూలించకపోతే మీ నమ్మకం సన్నగిలుతుంది, పూర్తిగా పోవచ్చు కూడా. కానీ దృఢ విశ్వాసం పరిస్థితులకు అతీతమైనది. అంటే ఎలాంటి పరిస్థితులు ఎదురైనా దృఢ విశ్వాసంగా బాబాతోనే ఉండడం అనమాట. నన్ను నన్నుగా చూడగలిగేంత వరకు మీ దృఢ విశ్వాసం ఎటువంటి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని చలించనీయకుండా నడిపిస్తుంది. నా యందున్న భక్తికి ఫలితం నమ్మకంగా దృఢ విశ్వాసం నేను మీకిచ్చే నా కృప యొక్క బహుమానం అంటూ బాబా అంటున్నారు. అతడు అంటే రైతు నీళ్ల కోసం వచ్చాడు, నీళ్లు పొందాడు. కానీ మీరు నా కోసం వచ్చారు, నన్ను పొందారు అంటూ ముగించారు బాబా అని చెప్తున్నాడు రీచి. ఎంత అద్భుతమైన విషయం ఏంటండి.
ఒక మండలిలోనే కాదండి, మన బాబా ప్రేమికుల్లో కూడా ఎంత పెద్ద కష్టం వచ్చినా కూడా తండ్రిని ఉంటే చాలు అని లైఫ్ ని లీడ్ చేస్తున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారండి. మన స్కైపుల్లోనే ఉన్నారు, మనకి తెలిసిన బాబా ప్రేమికులే ఉన్నారు. అంటే అద్భుత వ్యక్తులు వాళ్ళు. ప్రేమ అంటే బాబా ప్రేమకే కాదండి, బాబా కృపకి పాత్రులయ్యారు అనిపిస్తుంది నాకు. ఇప్పుడు మనకు ఆన్లైన్ లో ఉన్న అరుణ రవీందర్ గారు కానీ, విజయ్ కుమార్ గారు కానీ చాలా పెద్ద కష్టాన్ని వాళ్ళు చవి చూశారు. కానీ బాబాయే కావాలి అని ఉన్నారు అంటే అది బాబా కృప వాళ్ళ మీద వర్షించిందంటే, అంటే బాబాయే వాళ్ళని అంత దృఢంగా పట్టుకున్నారు, ఆ పరిస్థితుల్ని ఎదుర్కోగలిగారు బాబా అండతో. కాబట్టి ఇక్కడ బాబా కూడా ఏం చెప్తున్నారంటే, రైతు నీళ్ల కోసం వచ్చాడు కనుక నీళ్లు పొందాడు, వాడి లక్ష్యం వాడి నమ్మకం అంతా కూడా నీళ్ల మీద ఉంది. కానీ మీరేంటి, మీరు నీళ్ల కోసం రాలేదు, దేనికోసం రాలేదు, అదే కదా ఆ మండలి. అందుకే మండలి గురించి ఎందుకు తెలుసుకోవాలంటే అండి, భగవంతుడికి ఎలా సర్వార్పణ అవ్వాలి, ఎలా విధేయత చూపించాలి. ఒక మణిని తలుచుకుంటే ఇంత సర్వార్పణ అయిపోవచ్చా అంటే తన జీవితం మొత్తం పెళ్లి కూడా చేసుకోకుండా కేవలం దేవుడు అన్నయ్య కోసం తన జీవితాన్ని అర్పణ చేసేసుకుంది. అలాగే మెహరా అంటే ఎంత ప్రేమగానో ఒక మాతృమూర్తిగా తన భగవంతుడైన మెహర్ బాబాని ప్రీతమురాలైపోయింది ఆవిడ మెహరా. ఇలా వీళ్ళందరినీ చూసుకుంటే అండి మనకి భగవంతుని ఇంత అద్భుతంగా ప్రేమించి సేవించచ్చా అని మనకు తెలుస్తుంది. కాబట్టి బాబా కూడా ఏం చెప్తున్నారంటే, మీరు వచ్చింది నా కోసం కనుక నన్ను పొందారు అని ముగించారని చెప్తున్నాడు రిచి. అందుకే బాబా ఏమంటారంటే, నాకు నా కృపకు పాత్రులు కండి అని ఎందుకు అంటున్నారో మనకి ఇప్పుడు అవగతం అవుతుందండి. కృప అంటే ఆయన అనుగ్రహం అండి. ఆయన అనుగ్రహం కలగాలంటే మనకి దృఢ విశ్వాసం ఉండాలి. అంటే ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా మనం చలించకూడదు అనమాట. అంటే ఇక్కడ బాబా ఏం చెప్తున్నారు, నమ్మకం అనేది రెండు వైపుల పరిస్థితులకు దారితీస్తుంది అంటున్నారు. అంటే ఉంటే ఉండొచ్చు నమ్మకం, పోతే పోవచ్చు. కానీ అంటే వెళితే ముందుకు తీసుకెళ్తుంది. అంటే ఇప్పుడు నీళ్లు ఇచ్చారు కనుక బాబాని మహానుభావుడుగా గ్రామం గ్రామం అంతా కొలిచేసింది. అదే నీళ్ళు ఇవ్వకపోతే మొత్తం గ్రామం అంతా బాబా మీద నింద వేసేవారు. కానీ దృఢ విశ్వాసం అలా కాదు అంటున్నాడు మెహర్ బాబా. అంటే దృఢ విశ్వాసం ఎటువంటి పరిస్థితులు వచ్చినా కూడా చలించనీయకుండా ఉంచుతుంది. కాబట్టి బాబా ఈ రోజు మనకు ఏం తెలియజేస్తున్నారు, భక్తికి ఫలితం నమ్మకం, దృఢ విశ్వాసం నేను మీకిచ్చే నా కృప యొక్క బహుమానం అంటున్నారు. ఎంత అద్భుతంగా చెప్తున్నారంటే బాబా, మనం సాధారణంగా మనం నమ్మకంగా ఉన్నామండి, బాబా మీద చాలా నమ్మకంతో ఈ పని చేశాము బాబా అంటూ ఉంటాం. కానీ నమ్మకం అంటే కొంతవరకే తీసుకువెళుతుంది. అది రెండు వైపులా, అంటే రెండు వైపులా పదును కత్తి అంటారు చూడండి, అలా వెళితే పూర్తిగా బాబాతో ఉండొచ్చు, లేకపోతే బాబానే పూర్తిగా వదిలేయచ్చు. అందుకే బాబా <clears throat> 7 realities ఇచ్చారు చూడండి. యథార్థ ప్రేమ, యథార్థ నిగ్రహం, యథార్థ త్యాగం, అంటే అన్ని యథార్థమాట, అది తప్ప ఇంకేది ఉండదు. యథార్థ నిగ్రహం అంటే ఇంకా అది తప్ప ఇంకేది ఉండదు అనమాట, రెండోది ఉండనిది అనమాట. అలాగే ఈ విశ్వాసంలో కూడా రెండోది ఏముండదు, దృఢ విశ్వాసం అని బాబా ఎందుకంటున్నారంటే ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా చలించకుండా బాబా కొంగునే రెండు చేతులతో పట్టుకోవడం అన్నమాట. ఈ రెండు చేతులతో దృఢ విశ్వాసంతో బాబాని పట్టుకుంటే బాబాకేమీ ఉపయోగం కాదండి, మన జీవిత గమ్యం లక్ష్యం త్వరితగతం అవుతుంది కనుక బాబా అంత తపన చెందేవారు అని మనకి అవగతం అవ్వాలి. కాబట్టి ఈ రోజు మనం తెలుసుకునేది ఏంటంటే ఆ ధుని అంటే ఏంటి, ధుని విశేషం ఏంటి, అసలు ధునిలో ఆ కొయ్యలు ఎందుకు వేస్తారు, ఎలాంటి ధుని మన హృదయంలో వెలిగించుకోవాలి, ఆ ధునికి బాబా ఇచ్చిన ఇంపార్టెన్స్, ఆ ధుని వలన అంటే ఈ ప్రేమాగ్ని, ఈ తపన వలన మనలో ఎలాంటి దృఢ విశ్వాసం రగులుతుంది అన్నది ఇరిచి మాటలలో బాబా చెప్పిన అద్భుత విషయాలు మనం తెలుసుకున్నామండి. ఇంతటి అద్భుత విషయం మనకి తెలియపరిచిన ఇరిచికి అందించిన బాబాకి కూడా మనందరం హృదయపూర్వక కృతజ్ఞత అభినందనాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఇక్కడితో ఆపుకుందామండి. హారతికి ఎవరు పాడతారు? శ్యామల గారు మీరు పాడతారా? జై బాబా. సోమవారం మళ్ళీ కంటిన్యూ చేసుకుందాం, కొత్త చాప్టర్లోకి వెళ్దాం. జై బాబా అండి. శ్యామల గారు జై బాబా. అన్మ్యూట్ అవ్వకపోతే సులోచన వాళ్ళు పాడండి. జై బాబా.
జై బాబా, జై మెహర్ బాబా.
జై బాబా.
అవతార్ మెహర్ బాబా కీ జై. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా ప్రియతమా మనసు హారతి దే, ప్రియతమా మనసు హారతి దే, ప్రేమ జ్యోతి మా హృది వెలగించు, కామ క్రోధముల మది తొలగించు, దామను వీడక నిన్ను ప్రేమించు, దామను వీడక నిన్ను ప్రేమించు, మము కరుణించవయ్యా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే, నీ దివ్యనామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు, నీ దివ్య పదములే ఆరాధించు, నీ దివ్య పదములే ఆరాధించు, మము కరుణించవయ్యా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. అహంకారము హారతి కాగా, అహంకారము హారతి కాగా, ఇహమే పరమై ప్రకాశించగా, ఇహమే పరమై ప్రకాశించగా, పాహి శరణు సాయోజ్యము పొందగా, పాహి శరణు సాయోజ్యము పొందగా, మము కరుణించవయ్యా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా, ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై. జై మెహర్ బాబా, అందరికీ జై బాబా. ఆంటీ జై మెహర్ బాబా.
జై బాబా, అందరికీ జై బాబా అండి.